BH fast news కి స్వాగతం. ఈ రోజు కంది మండల్లాలో మొదటి రోజైన సందర్బంగా నిర్వహించిన సర్పంచ్ ఎన్నికల్లో నామినేషన్ దాఖలు చేసిన బక్క బలరాం, ఇంకా ఎంతో మంది సర్పంచ్ ఎన్నికల దాఖలాలు వేయడం జరిగింది. అందరూ మాట్లాడుతూ నన్ను ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపియాలని కోరడం జరిగింది.
అన్న, కొద్దిగా సార్.
మేడం.
ప్రపోజల్ ఎవరు?
అది
వీడియో, వీడియో. ఒక్క నిమిషం సార్. సార్, ఒక్క నిమిషం.
నేను అభ్యర్థి చంద్రుని.
గట్టిగా.
నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు అందరికీ సహకారం, ఈ ఊరు గురించి అందరం మంచి బలిపడాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ ఊరు కోసం, అందరికీ మన మహిళలు కానీ, అందరు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ కోసం మనం సహకారం చేయాలి. మంచిగా ఈ ఊరికి డెవలప్మెంట్ చేయాలి.
నాకు గెలిపించాలి.
ఒక్క నిమిషం.
దాని గురించి నేను అనగా చాలా ఇప్పుడు ఒక 10 వార్డు నుంచి నిలబడుతున్నాను. దానికోసం ఒక పార్టీ పరంగా కాక అందరి కోసం నేను పని చేస్తానని నేను కోరుకుంటున్నాను.
అంటే ఏ ప్రణాళికతో మీరు ముందుకు వెళ్తున్నారు?
మేము ప్రజల సంక్షేమ రోడ్లు కానీ, ఏ దానికి కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ దానికి సమస్యలు కానీ ఏ దానికైనా ముందుకుంటానని నేను కోరుకుంటున్నాను.
ప్రజల సమక్ష
కుటుంబ
అందరికీ నేను సహకారం పడతానని దానికి నేను గెలుపుకు నేను ముందు ముందు వెళ్తున్నాను. సో నేను పని చేయడానికి ఇది నేను అవకాశం ఇవ్వాలి నాకు గిట అన్నట్టు నేను ముంగటికి ముందు వెళ్తున్నాను.
పబ్లిక్ సహకారంతో.
మీ సహకారంతో నేను గెలిపించాలని నా కోరిక ఒకటి. అందరూ దండాలు, నమస్కారం.
ఒక్క నిమిషం.
అనగా చాను నాకు అందరు కలిసి సహకారం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ దండాలు.
కొద్దిగా వెనక్కి.
కంది గ్రామము, కంది గ్రామం నుంచి సర్పంచ్గా నామినేషన్ వేసి ఉన్నాను. ఈ కంది గ్రామంలో ఏవైతే డెవలప్మెంట్ వర్క్ల కొరకు నేను ఎంపీలతోని ఎమ్మెల్యేలతోని కలిసి పనిచేసుకుంటూ వాళ్ళ అడుగు జాడల్లో ఉంటూ నేను గెలిచిన తర్వాత గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను. అనుభవం లేని వాళ్ళు చాలామంది ఈసారి నామినేషన్లు వేయాలని అనుకుంటున్నారని తెలిసింది. కానీ గ్రామము మేజర్ గ్రామ పంచాయతీ ఉంది, మండలం ఉంది కాబట్టి అనుభవజ్ఞులైన వాళ్ళనే ప్రజలంతా చాలా తెలివిగా ఉన్నారు. చాలా ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో ఉన్న వాళ్ళలో వాళ్లకు నిజంగా సేవ చేసే భావన ఉన్న వాళ్ళను గెలిపించి ముందుకు పంపిస్తే కంది గ్రామ ప్రగతి జరుగుతుందని చెప్పేసి మనము కందిలో కూడా అగ్రగామిగా ఉంటామని చెప్పేసి మండలంలో కూడా నేను భావిస్తున్నాను.
ठीक है।
ఈరోజు మండల్ కేంద్రమైనటువంటి కంది మండల్లో మరి కంది గ్రామ పంచాయతీ సంబంధించి 4వ వార్డు అభ్యర్థిగా బ్యాగరి సంతోష, వైఫ్ ఆఫ్ బ్యాగరి మల్లేషని మరి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మరి 4వ వార్డు సంబంధించిన ప్రజలందరూ కూడా ఎవరైతే వార్డుకు సంబంధించి ప్రజల కోసం ఎప్పుడు ఎల్లవేళలా అనుకూలంగా ఉంటారో వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పి ప్రజల్ని నేను కోరుతున్నా. ఎందుకంటే మన పనిచేసే వ్యక్తి కావాలి అభ్యర్థి. అటువంటి అభ్యర్థి అయితేనే మనము పనులు చేసుకోగలుగుతాం. రేపు ఫ్యూచర్లో మన వార్డు కూడా డెవలప్ చేసుకోగలుగుతాం. అట్లాగే అన్ని వార్డులకు సంబంధించి కూడా వార్డు మెంబర్లు కూడా నామినేషన్ ఈరోజు చేయడం జరుగుతున్నది. అన్ని వార్డులలో కూడా ఎవరైతే పని చేస్తారో వాళ్ళకే మొగ్గు చూపాలని ప్రజలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆయన అటువంటి వ్యక్తి కాదు, బెదిరించి.
అర్ధ గంట.
స్వామి.